మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ. నల్లని వానికి నొప్పును ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్లూ. నల్లని వానికి నొప్పును ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్లూ. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్లూ. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ. చందనము తన మేన బూసికొని గంధము బాగనే ఆండాళ్లూ. చందనము తన మేన బూసుకొని గంధము బాగనే ఆండాళ్లూ. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్లూ. మల్లెలు మల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ. రకరకముల ఫలముల రుచులు చూచి చక్కెర తీపని ఆండాళ్లూ. రకరకాల ఫల రుచులను చూసి చక్కెర తీపని ఆండాళ్లూ. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్లూ. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం మా సంక్రాంతి భోగిపళ్ళు, బొమ్మల కొలువులు, పిండి వంటలతోటి చాలా బాగా జరిగింది.
నల్లని వానికి నొప్పును ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్లూ.
అది దుబాయ్లో ఎంత బాగా చేసుకుంటానని నేను అనుకోలేదు.
నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్లూ.
అందరికీ thank you so much.
మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్లూ. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ, మాలలు కట్టెను ఆండాళ్లూ.
చందనము తన మేన పూసుకొని గంధము బాగనే ఆండాళ్లూ" చందనము తన మేన పూసుకొని గంధము బాగనే ఆండాళ్లూ" మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగను ఆండాళ్లూ" మల్లెలు మల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్లూ" మాలలు కట్టెను ఆండాళ్లూ.
అలాగే ఈ వీడియో కోసం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా మా అక్క పాడిన గోదాదేవి పాటను పెట్టడం జరిగింది. మా అక్కయ్యకి ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అక్క, thank you so much, love you అక్క. హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి నెల మొదలుపెట్టిన దగ్గర నుంచి సంక్రాంతి పండుగ పూర్తయ్యే వరకు నేను వేసిన ముగ్గులతోటి ఈ వీడియో తయారు చేశాను. అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.